తాళం బంద్ చేసి కిక్కు కొడుతుండ్రు వీళ్ళు. తాళం బంద్ చేసి కిక్కు కొడుతుండ్రు వీళ్ళు.
అయితే బండి ఆయిల్ కాకుతుంది దాంట్లోకి, గుట్టం ఉంటుంది బండిది. ఆగిపోయింది బౌన్సర్ కానీ బండి. అవస్థ మాది, అవస్థ కాదు.
బండి ఇక్కడ పెట్టద్దు, బండి ఇక్కడ పెట్టద్దు.
మా అవస్థ కాదండి.
సెల్ఫ్ కొట్టాక కిక్కు కొట్టాలి అట్లా వచ్చినప్పుడు సెల్ఫ్ లేకపోతే అసలుకి.
ఏ చూసుకుంటా అంట బండి కదా ఎటు.
తాళం బంద్ చేసి కిక్కు కొడుతుండ్రు వీళ్ళు. తాళం బంద్ చేసి కిక్కు కొడుతుండ్రు వీళ్ళు.
అవలగాలు అవలగాలు
ఇవే తగ్గించుకుంటే మంచిది.
పాపం. ఇంకా అడిగేసి svarnagiri ఎంట్రన్స్కి వచ్చేసినాం. కార్ వస్తుంది, చూసుకున్నాం రా. మా బౌన్సర్ గాడు ఏంది ఏం కదా అని చూస్తుండు. లల్లిగాడు ఇది చూస్తున్నాను వీడియో. svarnagiri ఎంట్రన్స్ చూసి ఎంత బాగుందో అది svarnagiri ఎంట్రన్స్. బొట్టు పెట్టుకుంటా అంటారు కానీ చిల్లర లేవంట. బొట్టు పెట్టుకుంటా అంటారు చిల్లర లేవంట. swarnagiriki ఎంట్రీ ఇచ్చినాం. మా లల్లిగాడు పోతుండు.
వాళ్ళిద్దరు కదండి.
బాగుంటుంది svarnagiri అంట. అయితే ఇక మా దోస్తుల కోసం వచ్చిన చూద్దామనేసి. ఇక పబ్లిక్ చూడు చాలా మంది ఉన్నారు. గుట్టకి దర్శనం చేసుకొని swarnagiriki కూడా వస్తారు అనమాట. అలా ఆ భక్తులు ఎక్కువ అనమాట, అట్లా వచ్చే భక్తులే.
కాళ్ళు కాలుతున్నాయి, కాళ్ళు కాలుతున్నాయి.
ఇగో కాళ్ళు అయితే బాగా ఆగుతున్నాయి. మా టూటి కాళ్ళు అటు వెహికల్స్ బాగానే పోతున్నాయి. బాగుంది ఏందో అనుకున్నాం కానీ
అరే ఈడు ఏందిరా ఈడు, అరే ఈడు పైకి ఎక్కుదామారా?
లోపలికి వస్తే బాగుందండి svarnagiri. కాళ్ళు కాలుతున్నాయి అబ్బా. మళ్ళీ అల్లి కానీ కాళ్ళు కాలినాయి, అందుకే తొందరగా ఎక్కిండు పైకి. ఇది svarnagiri. ఇంకా చూస్తూనే ఉండ్రి లాస్ట్ దాకా. svarnagiri ఎంట్రన్స్ మంచిగా పెద్దగా పాదాలు ఉన్నాయి.
నాకు ఘోరంగా కాళ్ళు కాలుతున్నాయి.
పాదాలు ఉన్నాయి. ఇంకో svarnagiri ఎంట్రన్స్లో పాదాలు ఉన్నాయి. ఇగో వీటి మీద పైసా బిల్లలు పెడుతుర్రు, మొక్కుతురు కూడా. చూస్తూనే ఉండ్రి, ఇంకా చూపిస్తా swarnagiriలో అందాలు. మీకు అందరు తెలిసిందే, swarnagiriki వచ్చిన వాళ్ళు అయితే ఇట్లా లోపలికి పైకి పోయేది, ఆగు పైకి పోయేది అనమాట. వ్లాగ్ ఇది పైకి పోయేది బాగుంటుంది ఇక్కడ, అంటే చల్లగా ఉంటుంది. ఫొటోస్ కూడా దిగవచ్చు.
వెనక చెప్పు.
రాకేష్ గాంధీ, రాకేష్ వెనక
అరే ఇజ్జత్ పోతుంది ఇది. ఇగో ఈడు మా ఫ్రెండ్ గాడే, ఈడు మా ఫ్రెండ్ గాడే పోతుర్రు. ఎందుకంటే వ్లాగ్ తీసే వాళ్ళకి నచ్చలేదో ఏమో కానీ ఇంత ఎందుకు ఇజ్జత్ ఖరాబ్ అనేసి పోతున్నట్టు. ఇది బాగుంటుంది. ఇంకా ఇది ఎక్కేస్తే మనకు స్వర్ణగిరికి ఎంట్రీ ఇచ్చినట్టు లోపలికి. ఇంకా మస్తు అనిపిస్తుంది ఆ గోపురాలు చూస్తే. కాళ్ళు ఆడ మీద కాలుతున్నాయి ఫ్రెండ్స్, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కాబట్టి ఆ మీద కాలుతున్నాయి. ఈడైతే ఏం చల్లగానే ఉన్నాయి. ఇంకా వచ్చేసినాం స్వర్ణగిరి గోపురాలు. ఇక అక్కడ అక్కడ
నడువురా గిడ కూడా
అక్కడ హనుమాని విగ్రహం ఉంది. ఇక బాగుంది. జనాలు అయితే చాలా ఊరు. అక్కడ గుట్ట చూసుకుంటే, ఇక్కడ svarnagiri చూసుకుంటే చాలా మంది ఊరు. అబ్బా కాళ్ళు కూడా బాగా కాలుతున్నాయి. చూస్తూనే ఉంటారు, ఇంకా చూపిస్తాం ఏమైనా లోపల అవకాశం ఉంటే చూపించే అవకాశం. Bye friends. Friends అయితే ఇది అందరికి తెలుసు స్వర్ణగిరిలో మెయిన్. ఇక్కడ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది, మస్తు మంది ఫోటోలు మీరు చూస్తుండొచ్చు, రీల్స్ చూస్తుండొచ్చు. మొత్తం ఇక్కడనే అనమాట అందరు తీసేది కూడా. ఇక్కడ వెంకటేశ్వర స్వామి నీళ్ళలో పడుకొని ఉండే ఆ యొక్క విగ్రహం ఉంటుంది, బాగుంటుంది. మీరు స్వర్ణగిరికి వస్తే ఇది చూడకుండా పోయిరంటే ఇంకా అది చాలా అంటే ఏంటంటే ఇక మీకే సేమ్ ఫీలింగ్ వస్తుంది. ఇది చాలామంది జనాలు, బాగుంటుంది ఇక్కడ మాత్రం, ఇక్కడ బాగుంటుంది. మా వాడు పైసలు చూస్తుండు. అయితే పైసలు అంటే ఇది డిజైన్ లాగా ఉంది కానీ ఈ పైసలు చూడండి ఒక డిజైన్ లాగా అనిపిస్తుంది కానీ పైసలే. వెంకటేశ్వర స్వామి వాటర్లో పడుకుండు. ప్రజలు చూడండి చాలా మంది వచ్చారు. రైట్ ఫ్రెండ్స్ చూస్తూనే ఉండ్రి. ఫ్రెండ్స్ అయితే స్వర్ణగిరికి పోయి వచ్చినాం. అయితే మా బండి మళ్ళీ ఒకసారి స్టార్ట్ అయింది, గడ్డ ఎక్కింది. అయితే ఇక పోతున్నాయి బండ్లు అయితే. ఇగో ఆ బండి అయిపోయింది, లల్లిగాడు గుంజుకోపోతుండు. వీడేమో మళ్ళీ మమ్మల్ని ఎక్కించుకొని వచ్చిండు. ఇక వీడు నడుస్తుండు దరిద్రుడు, ఇక నేను కూడా నడుస్తున్నా. అగో నూక్కపోతుండు లల్లిగాడు, జర పొట్టుకుంటాడు కదా, అగో కొద్దిగా పొట్టుకుంటాడు పోరాడు అట్లా. ఇక వీడు వచ్చిండు, ఎకరా వచ్చిండు, ఎక్కిపించుకుంటుండు.
ఏమైంది ఏమైంది ఏమైంది?
రైట్ పోనీరా పోనీ.
గేర్ వేసుకుంది
ఇంక అయితే బండి ఆగిపోయింది, అది మొత్తం ఆయిల్ కారుతుంది కిందికి మీదకి అంతా.
ఆడ ఎటు దాన్ని నొక్కుంటుంది అన్నయ్య.
ఇక ఆడు పాపం చాలా బాధాకరమైన విషయం నుండు కాలు పెడుతుండు వీడు, కాలు పెడుతుండు బండి ఆగిపోయింది.
అయిపోతుంది కానీ పోద్దారా? అరే సావద్యం కొట్టారు.
వీడు కాలు పెడుతుండు బండి ఆగిపోయింది.
ఆడు కాలు కొట్టే కాలు కొట్టేమంటుండు. పెద్ద ఇబ్బందితో ఉంది మా పరిస్థితి. అవి ఇటు పోయింది బండి. డివైడర్ గుద్దే అవకాశాలు ఉంటాయి, డివైడర్ గుద్దే అవకాశాలు ఉంటాయి,
ఆ బ్రేకులు పట్టుకుంటాడు
ఇవే తగ్గించుకుంటే మంచిది.
డివైడర్కి గుద్దే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఆడు, బ్రేక్ తొక్కుతుండ్రు, వెనక బ్రేక్ తొక్కుతుంటాడు.
బ్రేక్ తొక్కకు.
ఆల్రెడీ పెట్టిండ్రా.
అయితే చాలా ఇబ్బంది ఉంది ఫ్రెండ్స్ మాకు. ఇక ఏం చేస్తాం.
నువ్వు ఎట్రా ఉమేష్?
ఉమేష్ కాలు పెట్టమంటుండు, కానీ ఉమేష్ గారిని కూడా పెట్టరాదు, ఎందుకంటే ఏదో వస్తుంది బండి, ఆటో వస్తుంది. ఏం చేస్తాం, మా బాధ మా కష్టాలు.
వాళ్ళు ఉంది కదా, కాలెంకునేది.
దాంట్లో ఉందంట, దాన్ని పెట్టమంటుండు. కానీ ఎంతైనా కష్టం కదా ఫ్రెండ్స్.
అది కాలు
అబ్బా.
నీకు వస్తలేదారా?